ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మూడు రోజుల యూఏఈ పర్యటనను దిగ్విజయంగా ముగించుకొని రాష్ట్రానికి తిరిగి వచ్చారు. రాష్ట్రానికి పెట్టుబడులే లక్ష్యంగా సీఎం దుబాయ్, అబుదాబిలో చంద్రబాబు విస్తృత స్థాయిలో సమావేశాలు నిర్వహించారు. సుమారు ఇరవై ఐదుకి పైగా కార్యక్రమాల్లో పాల్గొన్న సీఎం మన రాష్ట్రంలోని ఒక్కో ప్రాంతం ప్రత్యేకతను, పెట్టుబడులకు ఉన్న అవకాశాలను పారిశ్రామికవేత్తలతో విఫలంగా చర్చించారు. ఉత్తరాంధ్రలో I T, A I, green energy రంగాలకు ప్రాధాన్యత ఇస్తున్నామని, విశాఖలో గూగుల్ ఏఐ డేటా సెంటర్ ఏర్పాటుకు పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడులు రానున్నాయని వివరించారు. రాయలసీమలో పునరుత్పాదక ఇంధనం, ఏరోస్పేస్, సెమీకండక్టర్ పరిశ్రమలకు అవకాశాలున్నాయని తెలిపారు. గోదావరి జిల్లాలో ఫుడ్ ప్రాసెసింగ్, ఆక్వా టూరిజం రంగాలు అభివృద్ధి పదంలో ఉన్నాయని, అమరావతిలో దేశంలోనే తొలి క్వాంటం వ్యాలీ ఏర్పాటు చేస్తున్నామని చంద్రబాబు పేర్కొన్నారు. రాష్ట్రంలో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ద్వారా పరిశ్రమలకు వేగంగా అనుమతులు ఇస్తున్నామని, అవసరమైతే విధానాల్లో మార్పులు చేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందని భరోసా ఇచ్చారు. ఇక పర్యటనలో భాగంగా యూఏఈ విదేశీ వాణిజ్య మంత్రి తానీ బిన్ అహ్మద్, ఆర్థిక మంత్రి అబ్దుల్లా బిన్ తుక్లతో సీఎం బృందం సమావేశమైంది. ఇక ఏపీలో పెట్టుబడుల అవకాశాలను పరిశీలించేందుకు తమ బృందాన్ని పంపిస్తున్నామని యూఏఈ మంత్రులు హామీ ఇచ్చారు. దుబాయ్లో జరిగిన తెలుగు డయోస్పోరా కార్యక్రమంలో పది గల్ఫ్ దేశాల నుంచి వేలాదిగా తెలుగువారు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా Dubai Indian consul general Satish Kumar Sivan మాట్లాడుతూ, కియా మోటార్స్ కోసం చంద్రబాబు పడిన తపన్ను తాను ప్రత్యక్షంగా చూశానని, రాష్ట్ర అభివృద్ధి పట్ల ఆయనకున్న నిబద్ధతను కొనియాడారు. ఇక చంద్రబాబుతో భేటీ అయిన పలు దిగ్గజ సంస్థల అధినేతలు ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు సుముఖత వ్యక్తం చేశారు. రియల్ ఎస్టేట్, మౌలిక వసతుల కల్పనలో తమకు ఆసక్తి ఉందని శోభా గ్రూప్ తెలిపింది. ఇక ఈ సందర్భంగా అమరావతిలో ప్రపంచ స్థాయి గ్రంథాలయం ఏర్పాటుకు ఆ సంస్థ చైర్మన్ రవి మీనన్ వంద కోట్ల విరాళాన్ని ప్రకటించారు. దుగరాజపట్నం వద్ద షిప్ బిల్డింగ్ యూనిట్ నిర్మాణంలో పాలు పంచుకుంటామని ట్రాన్స్ వరల్డ్ గ్రూప్ తెలుపగా, ఏపీలో లాజిస్టిక్ పార్కులు గిడ్డంగులో ఏర్పాటు చేస్తామని షరాఫ్ గ్రూప్ హామీ ఇచ్చింది. ఇక వైద్య ఆరోగ్య రంగంలో పెట్టుబడులకు Burjeel Healthcare, A I data సెంటర్లు, స్మార్ట్ గవర్నెన్స్ టెక్నాలజీపై జీ నలభై రెండు సంస్థ ఆసక్తి చూపాయి.
యూఏఈ పర్యటనలో భాగంగా యూఏఈ విదేశీ వాణిజ్య మంత్రి తానీ బిన్ అహ్మద్, ఆర్థిక మంత్రి అబ్దుల్ బిన్ తుక్లత్తో సీఎం బృందం సమావేశమైంది. ఏపీలో పెట్టుబడుల అవకాశాలను పరిశీలించేందుకు తమ బృందాన్ని పంపిస్తున్నామని యూఏఈ మంత్రులు హామీ ఇచ్చారు. మొత్తంగా రాష్ట్రంలో ఉన్న అపార అవకాశాలను పారిశ్రామికవేత్తలకు వివరించడంలో సీఎం సఫలీకృతులయ్యారు. ఇక త్వరలోనే ఖచ్చితమైన ప్రతిపాదనలతో ఏపీకి వస్తామని పలువురు పారిశ్రామికవేత్తలు హామీ ఇచ్చారు.